రైట్, ఇక ప్రధాన వార్తల్లోకి పోతే నిన్న రాహుల్ గాంధీ సభ జరిగింది. ఎక్కడయ్యా? మన ఇక్కడ సరూర్ నగర్ స్టేడియంలో. ఆ సభకు ఇసుకేస్తరాలనంత జనం వచ్చారు. మామూలు కాదు. తెలంగాణ ప్రజలు ఎంత చైతన్యవంతులో నిన్నటి రాహుల్ గాంధీ సభ చూస్తే అర్థమవుతుంది. కనీసము జనము దిక్కులేదు. ఆడ ముఖ్యమంత్రి వచ్చి గేటు కాడ నిలబడి జనాన్ని పోర్రి పోర్రి పోయి కుర్చీలలో కూసోర్రి, ఎక్కువ కనపడతాటు కూసోరు అని చెప్పేటువంటి పరిస్థితి, దుస్థితి వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకు వచ్చింది? ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది డిసెంబర్ 7 తారీఖు నాడు. డిసెంబర్ 7 నుంచి ఇప్పటిదాకా ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఇలా మంది మాగనం కావచ్చు, లేకపోతే ఇలా మంత్రులు కావచ్చు, మోసం చెయ్యని రంగం లేనే లేదు మిత్రులారా. మోసం చేయని రంగం లేదు, దగాకు గురిగానటువంటి రంగం లేనే లేదు. నిరుద్యోగులు, ఉద్యోగులు, విద్యార్థులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, మీడియా రంగము, ప్రతి రంగము దగాకు గురవుతూ ఉంది. అంటే వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి మీడియాకు రాజభోగాలు, యాడ్స్, లేకపోతే రకరకాలుగా ప్రభుత్వ సొమ్ము దోచి పెడతా ఉన్నారు. ఎవరైతే ప్రజల పక్షాన మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే ప్రజల గొంతుకై వినిపిస్తూ ఉన్నారో వాళ్ళ మీద కక్ష సాధింపులు, కేసులు, దాడులు, భౌతిక దాడులు, మనిషిని లేకుండా చేయాలన్నటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇవన్నింటి గురించి కూడా మనం ఆలోచన చేసుకోవాలి. అవన్నింటి ప్రతిఫలితమే నిన్న రాహుల్ గాంధీ సభ ఏ విధంగా జరిగిందో మీకు ఒకసారి చూపిస్తా. రాహుల్ గాంధీ సభ ఏ విధంగా జరిగిందో ఒకసారి మీరు ఇక్కడ చూడండి మిత్రులారా. అసలు ఎవ్వడు లేదు, దిక్కు దివానా లేదు. ఇగో చూడండి, ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. కుర్చీలు
త్వరగా లోపలికి రండి అని కోరుతాము.
చూడండి, చూడు
जनता के लिए, किसानों के लिए, मजदूरों के लिए नरेंद्र मोदी जी ने थोड़ा सा काम नहीं किया।
చూడండి,
भाई और बहनों, आप हैरान हो जाओगे, नरेंद्र मोदी जी ने 22-25 लोगों का 16 लाख करोड़ रुपया कर्जा माफ किया है।
ఇట్లా మాట్లాడుతూ ఉంటే కనీసం జనం దిక్కు దివాన్ లేరు ఆడ. సో ఒకసారి మీరు ఇక్కడికి చూడొచ్చు, ఇగో ఆడ జనాలు లేరు, జనాలు లేరు. ఇగో చూడు, రేవంత్ రెడ్డి ఆడ గేట్ కాడ నిలబడి జనాలను లోపలికి కోరి పోరి అని చెప్పేసి పంపిస్తున్నటువంటి దృశ్యాలు. ఇంకో ఇక్కడ జనం ఖాళీ కుర్చీల్లో గేటు పెట్టిన జనాన్ని లోపలికి పంపించాల్సి సూచిస్తున్నటువంటి సీఎం రేవంత్. ఇక్కడ జనం రాలేదని చెప్పేసి స్థానిక నేతలకు ఫోన్లు చేసి ఏమైందిరా బాయ్, జనం ఎట్లా ఎందుకు రాలేదు, ఏమైంది అని చెప్తా ఉన్నారు. ఇక్కడికి మళ్ళా 3 సభలకు సంబంధించినటువంటి జనం రావాల్సి ఉండనంట. అంటే కనీసం నువ్వు డబ్బులు ఇస్తేనే వస్తారు, బేసిక్గా డబ్బులు పెట్టే తీసుకొస్తారు జనాలని. ఆ డబ్బులు ఇస్తే కూడా కాంగ్రెస్ సభలకు వస్తలేరంటే కాంగ్రెస్ మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో, ఏ రకమైనటువంటి తిరుగుబాటు వచ్చిందో ఈ 5 నెలల్లో తెలంగాణ సమాజం చూస్తూనే ఉంది. సో కాబట్టి మిత్రులారా, ఇలాంటి వాస్తవాలను ప్రజలకు చూపించేటువంటి ప్రయత్నం చేద్దాం.